M news కి స్వాగతం. అమాయకులైన టూరిస్టులను పెహల్గాంలో ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్చి చంపడం వారి దుర్మార్గానికి పరాకాష్ఠని మతోన్మాదంతో పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదులు ఇటువంటి దాడులు చేసి భారతీయుల ఐక్యతను దెబ్బతీయలేరని పహల్గాంలో తీవ్రవాదుల దాడుల్లో మృతి చెందిన మృతులకు సంతాపం తెలుపుతూ మండపేట మొబైల్ యూనియన్ అధ్యక్షుడు వారణాసి దుర్గాబాబు ఆధ్వర్యంలో తమ సంఘం సభ్యులతో కలిసి మండపేట పట్టణంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించిన అనంతరం మండపేట మొబైల్ యూనియన్ సభ్యులు మీడియాతో అన్నారు. ఇటీవల కాశ్మీర్లోని పెహల్గాంలో టూరిస్టులపై తీవ్రవాదులు దాడి చేసి విచక్షణారహితంగా హతమార్చిన విషయం తెలిసిందే. పెహల్గాం మృతులకు సంతాపం తెలుపుతూ మండపేట మొబైల్ యూనియన్ అధ్యక్షుడు వారణాసి దుర్గాబాబు, గౌరవ అధ్యక్షులు Manyam Buchi, SNK Naganna, Kesavarapu Srinivas, secretary CH Srinu, ఉపాధ్యక్షులు గోపీకృష్ణ, గౌరవ సలహాదారు దుర్గా ప్రసాద్ తమ సంఘం సభ్యులతో కలిసి శనివారం సాయంత్రం మండపేట కలవపూ సెంటర్ వద్ద నుండి బస్టాండ్ మీదుగా రాజారత్నం సెంటర్ మీదుగా తిరిగి కలవపూ సెంటర్ వరకు కొవ్వొత్తులతో శాంతియుతంగా ర్యాలీ చేసి భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, తీవ్రవాదం నశించాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు రబ్బానీ, మన్యం బుజ్జి మీడియాతో మాట్లాడుతూ దాయాది దేశమైన పాకిస్తాన్ మతోన్మాదం పేరుతో తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తోందని దుయ్యబట్టారు. భారతదేశ అభివృద్ధిని చూడలేక భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశాన్ని చూసి అసూయతో టూరిస్టులపై పెహల్గాంలో తీవ్రవాదులు దాడులకు పాల్పడ్డారని దుయ్యబట్టారు. నరరూప రాక్షసులైన ఇటువంటి తీవ్రవాదులను కఠినంగా అణిచివేయాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పెహల్గాం మృతులకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామని, బాధిత కుటుంబాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. పహల్గాంలో జరిగినటువంటి మృతులు ఎవరైతే చనిపోయారో వారందరికీ మేము మండపేట మొబైల్ యూనియన్ తరఫున మా యొక్క ప్రగాఢ సంతాపాన్ని తెలియపరుస్తున్నాం. అది చాలా విద్రోహ చర్య. భారతదేశంలో ఇలాంటి చర్య ఉగ్రవాదానికి పాల్పడేటటువంటి ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వారందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం వారిని కఠినంగా శిక్షించాలి అని చెప్పి మేము మా మొబైల్ యూనియన్ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఇది ఎందుకోసం జరుగుతుంది అని అంటే, పక్కనున్నటువంటి దాయాది దేశం ఏదైతే ఉందో అది భారతదేశం డెవలప్ అవ్వటం, అభివృద్ధి చెందటం దానికి ఇష్టం లేక ఈ విధమైనటువంటి మతోన్మాదాన్ని, మత ఛాందసవాదాన్ని, ఉగ్రవాదాన్ని పురిగొల్పుతూ ప్రజలలో రకరకాలైనటువంటి విభిన్నమైనటువంటి భేదాలు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తుంది. దానికోసమే ఇలాంటి ఉగ్ర చర్యల్ని చేపట్టడం జరుగుతుంది. వాస్తవానికి మనం ప్రజలందరూ కూడా గ్రహించాలి, భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశము. ఈ దేశాన్ని ఎవరూ కూడా విడగొట్టలేరు. ఈ దేశాన్ని ఎవరు కూడా నాశనం చేసేటటువంటి ప్రయత్నాలు చేయడంలో వాళ్ళందరూ కూడా విఫలం అవుతారు. భారతీయులందరూ కూడా ఒక ఉద్యానవనంలో ఎన్ని పూల తోటలైతే ఉంటాయో, పూలైతే ఉంటాయో, అదేవిధంగా మన ఈ భారతదేశంలో విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు కలిగినటువంటి ఈ దేశాన్ని ఎవరూ కూడా విడగొట్టలేరు అనేటటువంటి విషయాన్ని ఈరోజు ఈ ప్రజలందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది.
సోదరులారా, ఇలాంటి ఉగ్ర చర్యలు ఏవైతే జరిగాయో వాటన్నిటినీ కూడా మనం అందరం కూడా ఖండించాలి. ఏ ధర్మం కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం లేదు. ఎవరు కూడా ఒకరిని ఒకరు చంపుకోండి అని చెప్పేటటువంటి సంస్కృతి మన దగ్గర ఎంత మాత్రం కూడా లేదు. మొబైల్ యూనియన్ తరఫున ఇంకా మా MANDAPETA వాసులందరి తరఫున మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, అది ఏమిటి అని అంటే ఎవరైతే ఈ విద్రోహ చర్యకు పాల్పడ్డారో వారందరినీ కూడా కఠినమైనటువంటి శిక్షలు విధించి మరొకరు ఎవరు కూడా ఇలాంటి చర్యలు చేయకుండా మీరు మీ యొక్క విధానాన్ని అమలు పరుస్తారు అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మా యొక్క ఈ సందేశాన్ని ముగిస్తున్నాము. ఇంకా ఎవరైతే చనిపోయారో, ఎవరైతే అమరులయ్యారో వారి కుటుంబాలకు మేము ప్రగాఢ సంతాపాన్ని తెలియపరుస్తూ ప్రభుత్వానికి మేము విన్నపం చేసుకుంటున్నాము. అదేమిటి అని అంటే వారికి సరైనటువంటి న్యాయం జరగాలి అని మేము ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటున్నాము. మా ఈ మొబైల్ యూనియన్ తరఫున ఎవరైతే మా ఈ ర్యాలీకి వచ్చి మా ఈ ర్యాలీలో పాల్గొన్నారో వారందరికీ మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
జరిగిన తీవ్రవాదుల దాడికి మన భారతీయులు చాలా పెహల్గాంలో యాత్రికులపై జరిపిన ఉగ్రదాడిని ఖండిస్తూ వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని, సంఘీభావాన్ని MANDAPETA మొబైల్ యూనియన్ తరపున మేము తెలియపరుస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.